ఏంటబ్బా బాల్కనీలో నించొని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అదే అండి, బయట చూస్తే ఫుల్గా వర్షం. ఇంత వర్షంలో ఎవరికైనా ఏం చేయాలనిపిస్తుంది? వేడి వేడిగా బజ్జీలు వేసుకొని తినాలనిపిస్తుంది. సో మా బాల్కనీలో ఉన్న వామాకు తెంపుకొని మంచిగా కడిగి పెట్టేసుకున్నానండి. సో ముందుగానే ఒక గిన్నెలో శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకొని వాటర్ పోసేసుకొని, సో దాని కన్సిస్టెన్సీ రాగానే అలా వామాకుని ముంచి నూనెలో, వేడి వేడి నూనెలో వేయించేసుకొని, ఎప్పుడెప్పుడు కాలుతాయా, ఎప్పుడెప్పుడు నోట్లోకి వేసుకొని అలా ఆస్వాదిస్తూ తింటామా అని అనుకుంటూ చూస్తూ చూస్తూనే అలా మంచిగా వేగిపోయాయండి. ఇంకేముంది, అలా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని వర్షంలో బాల్కనీలో కూర్చొని ఆ వర్షాన్ని ఆస్వాదిస్తూ వేడి వేడి బజ్జీలను ఆస్వాదిస్తే ఉంటుందండి ఆ మజానే వేరనుకోండి. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. Thank you.